హాయ్ అండి అందరికీ. దసరా స్టాక్ అయితే తెప్పించేసానండి. శారీస్ అయితే దసరాకు వచ్చేసినాయండి, చూపిస్తాను. న్యూ కలెక్షన్ చాలా వచ్చిందండి. హాయ్ అండి, దసరా స్టాక్ అయితే వచ్చిందండి, చూపిస్తాను. చాలా రీస్టాక్ కూడా చేయించానండి. బటర్ఫ్లై శారీస్ కూడా వచ్చినాయి, పర్పుల్ వైలెట్ శారీస్ కూడా వచ్చినాయి అండి. న్యూ స్టాక్ మాత్రం చాలా వచ్చిందండి, కలెక్షన్ చూపిస్తాను. క్రష్డ్ వచ్చిందండి, చాలా బాగుంది. క్రష్డ్ డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ఇది కూడా మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. క్రష్డ్లో కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. క్రష్డ్ శారీ కొత్త స్టాక్ అయితే వచ్చిందండి. ఇవైతే సింగిల్ సింగిల్ ప్యాటర్న్ అండి, సింగిల్ కలర్స్ అండి. టెన్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కౌ డిజైన్ కూడా వచ్చిందండి. కౌ డిజైన్తో బాగున్నాయండి. ఇవన్నీ కౌ డిజైన్స్ అండి, చూపిస్తాను. కౌ డిజైన్స్ అండి ఇవన్నీ. శారీస్ మొత్తం కౌ డిజైన్స్తో వచ్చినాయి. చాలా స్టాక్ అయితే వచ్చిందండి దసరాకి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి.
థౌజండ్ అబోవ్ శారీస్ కూడా వచ్చినాయండి. చూడండి, చాలా బాగుంది. చూడండి, శారీస్ వచ్చేసి కలర్స్ మాత్రం ఫోర్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి. దసరా శారీ ఇవైతే మళ్ళీ రీస్టాక్ అయినాయండి. అది కూడా ఫోర్ శారీస్ అయినాయండి రీస్టాక్ వచ్చేసి. టూ ఫిఫ్టీ బటర్ఫ్లై శారీస్ కూడా రీస్టాక్ అయినాయండి. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి. టూ ఫిఫ్టీ ఓన్లీ వన్ సెట్టే ఉందండి. రీస్టాక్ అయితే వన్ సెట్టే వచ్చింది. మోడల్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఈసారి స్టాక్ వచ్చేసి చాలా బాగుంది. చూడండి, ప్రతి దాంట్లో ఎయిట్ ఎయిట్ పీసెస్ ఉన్నాయండి. ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమేనండి. దసరాకు వచ్చేసి చాలా రీస్టాక్ అయితే వచ్చిందండి. చాలా ఉందండి. అయినాయండి. రీస్టాక్ మాత్రం చాలా బాగుందండి. చాలా ఫుల్గా వచ్చిందండి. పార్టీ వేర్ వచ్చినాయి, డైలీ వేర్ చాలా శారీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. ఎవరికైనా కావాలంటే నేనైతే రోజు డైలీ లైవ్స్ అయితే పెడతానండి. ఈసారి డైలీ వేర్ శారీస్ కూడా చాలా మోడల్స్ తెచ్చానండి. చూడండి, చాలా స్టాక్ అయితే వచ్చింది కదా. లేస్ బోర్డర్ శారీస్ కూడా వచ్చినాయండి. వైలెట్ కలర్ అడిగిన కలెక్షన్ కూడా తీసుకొచ్చానండి ఈరోజు అయితే. చూడండి ఎంత స్టాక్ అయితే వచ్చిందో చూడండి. దసరాకు ముందే ఆఫర్స్ అయితే పెడుతున్నానండి. చాలా న్యూ మోడల్స్ అయితే తీసుకొచ్చాండి. లేస్ మోడల్స్ అడిగిన వాళ్ళకి బటర్ఫ్లైస్, కలంకారీ డిజైన్స్లో మళ్ళీ అన్ని రీస్టాక్ అయితే చేశానండి. చూడండి, చాలా స్టాక్ అయితే వచ్చింది కదా. ఈరోజు ఈవినింగ్ సిక్స్ థర్టీకి అయితే మొత్తం క్లియరెన్స్ సేల్ కూడా ఉంటుందండి. ఓల్డ్ స్టాక్ కూడా చాలా ఉంది, అది కూడా క్లియరెన్స్ సేల్ చేసిన తర్వాత ఇవి కూడా చూపిస్తానండి మొత్తం.